గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రజాప్రతినిధులు తోడ్పాటును అందించాలని రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు, స్టాంప్స్ శాఖ మంత్రులు మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ కోరారు. మంగళవారం ఉదయం తిరుపతి కలెక్టరేట్లో వీసీ హాల్లో జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై నిర్వహించే జిల్లా సమీక్షా సమావేశం కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుపతి జిల్లా అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారన్నారు. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం ముప్పై పాయింట్ ఒకటి ఏడు నాలుగు చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉందని, దీన్ని మరింతగా అభివృద్ధి చేసేందుకు అదనంగా రెండు వందల డెబ్బై పాయింట్ రెండు మూడు చదరపు కిలోమీటర్లకు విస్తరించాల్సి ఉందన్నారు. ఇందుకోసం జిల్లాలోని ప్రజాప్రతినిధులు తమ సంపూర్ణ తోడ్పాటును అందించాల్సి ఉందన్నారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని శెట్టిపల్లి సమస్యను పరిష్కరించడం జరిగిందని, ఇందుకు సంబంధించి నిర్ణీత గడువులోగా సంబంధిత లబ్ధిదారులకు పట్టాలను అందజేయాలన్నారు. జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫ్లెమింగో ఫెస్టివల్ను మరింత ఘనంగా నిర్వహించాలని సూచించారు. అందరికీ ఇల్లు కార్యక్రమానికి సంబంధించి భూసేకరణ కోసం ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపించాలన్నారు. టిడ్కో గృహాలకు సంబంధించి సంబంధిత మంత్రితో మాట్లాడి చర్యలు తీసుకుంటామన్నారు. తిరుపతి నియోజకవర్గంలో ఇరవై రెండు ఏలో ఉన్న భూములు ఎండోమెంటు పరిధిలో లేకుంటే అలాంటి భూములు ఇరవై రెండు ఏ నుండి తొలగించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయాల నిర్మాణానికి కోట, వాకాడు, బాలాయపల్లి, వెంకటగిరి, ఓజిలి, పెళ్లకూరు, Satyavedu, తొట్టంబేడు, నాగలాపురం, నారాయణవనం కార్యాలయాల మరమ్మతులకు రానున్న బడ్జెట్లో నిధులు కేటాయించేలా చర్యలు చేపడతామన్నారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ మొంథా తుఫాను సందర్భంగా జిల్లాలో తీసుకున్న తుఫాను నివారణ చర్యల్లో భాగంగా ముప్పై ఆరు రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేశామని, ఆరు వందల ఇరవై ఏడు కుటుంబాలకు నూట యాభై ఆరు పాయింట్ ఏడు ఐదు క్వింటాళ్ల బియ్యాన్ని, మత్స్యకారులకు చెందిన నాలుగు వేల తొంభై ఎనిమిది కుటుంబాలకు రెండు వేల నలభై తొమ్మిది క్వింటాళ్ల బియ్యాన్ని, రెండు వేల రెండు వందల తొంభై ఐదు చేనేత కుటుంబాలకు వెయ్యిన్ని నూట నలభై ఏడు పాయింట్ ఐదు క్వింటాళ్ల బియ్యాన్ని అందించామన్నారు. తుఫాను సందర్భంగా డెబ్బై రోడ్లు దెబ్బతిన్నాయన్నారు. నవంబర్ ఆరో తేదీన కేవీబీపురం మండలం ఓలూరు రాయల చెరువు తెగిపోవడంతో పోలీసు, రెవెన్యూ, ఇతర జిల్లా అధికారుల సమన్వయంతో సకాలంలో స్పందించి నివారణ చర్యలు చేపట్టామన్నారు. నాలుగైదు రోజుల్లోనే సాధారణ స్థితికి తీసుకురావడం జరిగిందన్నారు. ఇందుకోసం మూడున్నర కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని అందించామన్నారు. శెట్టిపల్లికి సంబంధించి కార్యాచరణ ప్రణాళికను రూపొందించామని, ఈ నెల ఇరవై రెండవ తేదీలోగా అన్ని పనులను పూర్తి చేసి పట్టాలను కూడా లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. అలాగే గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కోసం పది లక్షల జనాభా ఉండేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి సూచించారన్నారు. ఇందుకోసం తిరుపతి రూరల్, చంద్రగిరి, రేణిగుంట, ఏర్పేడు, ఆర్సీపురంలకు చెందిన అరవై మూడు గ్రామ పంచాయతీలను కార్పొరేషన్లో కలిపేందుకు ప్రతిపాదించామని, పదమూడు గ్రామ పంచాయతీలు మాత్రమే ఆమోదం తెలిపారన్నారు. హతీరాంజీ మఠానికి సంబంధించి నివేదికను ప్రభుత్వానికి పంపుతున్నామన్నారు. జిల్లాలో అందరికీ ఇళ్లు కార్యక్రమంలో గృహాలను మంజూరు చేసేందుకు భూసేకరణకు వెళ్లాల్సి వస్తుందన్నారు. స్వర్ణముఖి నది, తొండవాడ ప్రాంతాల్లోని ఆక్రమణలను తొలగించేందుకు సర్వే చేపడుతున్నామన్నారు. అలాగే స్వర్ణముఖి నది సుందరీకరణ చేపట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా సూచించారన్నారు.
Simhachalam Kandriga reserve forest land ఉందని, ఇంతకుముందు ఆ గ్రామస్తులకు డీకేటీ పట్టా ఇచ్చారని, అయితే ఇటీవల కోర్టు వాటిని రద్దు చేసి ఇతర ప్రాంతాల్లో పట్టాలు ఇవ్వాలని సూచించారన్నారు. ఇందుకోసం సుమారు రెండు వందల ఎకరాల భూమి ఇవ్వాల్సి ఉంటుందన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పరిధిలోని కలువాయి మండలాన్ని, అలాగే నెల్లూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని సైదాపురం, రాపూరు మండలాలను తిరుపతి జిల్లాలోని గూడూరు రెవెన్యూ డివిజన్లో కలిపేందుకు గెజెట్ నోటిఫికేషన్ జారీ చేశామన్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఫ్లెమింగో ఫెస్టివల్ను పెద్ద ఎత్తున చేపట్టేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. జిల్లాలో సుమోటోగా క్యాస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ రెండు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు మందికి చేశామన్నారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఏర్పేడు పూడి మధ్య బైపాస్ లైను, గూడూరు రేణిగుంట మధ్య మూడవ లైను, తిరుపతి కాట్పాడి మధ్య డబుల్ లైన్, అలాగే సదరన్ రైల్వే పరిధిలో అరక్కోణం రేణిగుంట మధ్య మూడు మరియు నాలుగు లైన్లు, గుమ్మిడిపూండి గూడూరు మధ్య మూడు నాలుగు లైన్లు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించనున్నారని, వీటి భూసేకరణ కోసం నిర్దిష్ట సమయాన్ని నిర్దేశించుకుని రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటిలోపు భూసేకరణను పూర్తి చేస్తామన్నారు. జిల్లాలో ఖాళీగా ఉన్న పదహారు తహసీల్దార్ పోస్టులను భర్తీ చేయాలన్నారు. అలాగే జిల్లాలో వీఐపీ మరియు వీవీఐపీ కార్యక్రమాలకు చెల్లించాల్సిన ఆరు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయల నిధులను విడుదల చేయాలని మంత్రిని కోరారు. సమీక్షా సమావేశం అనంతరం పాత్రికేయుల సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తిరుపతి జిల్లా సమీక్షా కమిటీ మీటింగ్ ఇన్ఛార్జి మంత్రి మరియు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధ్యక్షతన జరిగిందన్నారు. ఈ సమావేశంలో అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా అధికారుల సమక్షంలో అన్ని రకాల సమస్యలపై సమీక్షించామన్నారు. సుమారు నాలుగు గంటల పాటు జరిగిన ఈ సమీక్షలో ప్రతి నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యేలు మంత్రి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. అదేవిధంగా అధికారులకు కూడా ప్రతి సమస్యను తగిన సమయంలో ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. మంత్రి సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలో అధికారులకు సూచించామన్నారు.
ఈరోజు తిరుపతి జిల్లా డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ మీటింగ్ గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రివర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారి అధ్యక్షతన జరిగింది. దీంట్లో అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా అధికారులు సమక్షంలో అన్ని ఇష్యూస్ కూడా కులంకుశంగా రివ్యూ చేయడం జరిగింది. మొత్తం సుమారుగా నాలుగు గంటలుగా నాలుగు గంటలు సుదీర్ఘంగా గౌరవ ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ఇష్యూస్ కూడా గౌరవ మంత్రి గారికి కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ నుంచి కూడా రెస్పాన్సెస్ కూడా తీసుకొని ఒక నిర్దిష్టమైనటువంటి టైం పీరియడ్లో ప్రతి ఒక్క పనికి కూడా ప్రతి ఒక్క ఇష్యూ రైజ్ చేసిన ఇష్యూ మీద కూడా ఎట్లా పరిష్కారం చేయాలనే విధంగా కూడా గౌరవ మంత్రివర్యులు కూడా డైరెక్షన్ ఇచ్చున్నారు. దానికి సంబంధించి మిగతా ఇష్యూస్ మిగతా అది గౌరవ మంత్రివర్యులు మీడియా మిత్రులందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. Thank you.
జిల్లా ఇన్ఛార్జి మంత్రి మాట్లాడుతూ ఇవాళ జరిగిన సమావేశంలో దాదాపుగా ముప్పై ఆరు శాఖలపై అధ్యయనం చేశామన్నారు. మునుపటి రివ్యూలో ఏవైనా పరిష్కారం కాని సమస్యలు ఉంటే ఎలా చేస్తే బాగుంటుందో చర్చించుకుని ఒక కార్యాచరణ రూపొందించుకుని వాటికి పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. తిరుపతిని గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని ముఖ్యమంత్రి ఎప్పటి నుంచో అంటున్నారని, మున్సిపల్ కౌన్సిల్లో కూడా అప్రూవల్ రావడం జరిగిందని తెలిపారు. రాబోయే తరాలకు మంచి చేయాలని ముఖ్యమంత్రి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారని తెలిపారు. తిరుపతి గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక మంచి పరిణామంగా భావించాలన్నారు. అలాగే ఇటీవల సంభవించిన ప్రకృతి వైపరీత్యాలైన మొంథా తుఫాను, రాయల చెరువు సంఘటనలో అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ ఎక్కడా నష్టం లేకుండా ముఖ్యమంత్రి ఆదేశించినట్టుగా క్షేత్రస్థాయిలో అమలు చేసి ప్రాణ నష్టం లేకుండా చూడడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ చక్రవర్తి, సిపాయి సుబ్రహ్మణ్యం, చంద్రగిరి, సూళ్లూరుపేట, తిరుపతి, శ్రీకాళహస్తి, Satyavedu, వెంకటగిరి, గూడూరు ఎమ్మెల్యేలు పులివర్తి నాని, ఆరణి శ్రీనివాసులు, బొజ్జల సుధీర్ రెడ్డి, నెలవల విజయశ్రీ, కోనేటి ఆదిమూలం, రామకృష్ణ, Pasim Sunil Kumar, TUDA chairman Dollars Diwakar Reddy, clean and green beautification chairperson Sugunamma, Yadava corporation chairman Narasimha Yadav, D C C chairman Rajasekhar Reddy, Vannekula Kshatriya cooperative chairman Rajan, D C M C chairman Nageswararao, A P medical council chairman Sriharirao, Nayi Brahmana corporation chairman Rudrakoti Sadasivam, Bestha corporation chairman Sridhar Bommana, S P L Subbarayudu, incharge joint collector మరియు municipal commissioner N Maurya, trainee collector Sandeep Raghuvanshi, జిల్లా అటవీ శాఖ అధికారి సాయిబాబా, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, తిరుపతి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు Rammohan, Bhanuprakash Reddy, Kiranmayi, special deputy collector Rosemond, సాంఘిక సంక్షేమ శాఖ D D Vikram Kumar Reddy, D P O Sushiladevi, DWAMA project director Srinivasarao, C P O Venkatesh, D M and H O Balakrishna Naik, D E O Kumar Prasadarao, A P I I C zonal మేనేజర్లు Vijayabharat Reddy, L Sivakumar, excise Nagamalleswararao, land and survey శాఖ అధికారి Arun Kumar, R T O Muralimohan, R and B S C Rajanayak, విద్యుత్ శాఖ, సివిల్ సప్లైస్, డిఎల్డిఓ, సంక్షేమ శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు, రిజిస్ట్రేషన్ శాఖ అధికారి, గృహ నిర్మాణ శాఖ, పశుసంవర్ధక శాఖ, రవాణా శాఖ, అగ్నిమాపక శాఖ అధికారి, వ్యవసాయ శాఖ అధికారి, టూరిజం జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, మా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే చైర్మన్లు అందరూ కూడా, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరూ కూడా, అలాగే అధికారిని అధికారులందరూ కూడా ఈరోజు చాలా కూలంకుషంగా దాదాపుగా ముప్పై ఆరు డిపార్ట్మెంట్స్ మీద అధ్యయనం చేసి, డిస్కషన్ చేసి, ఎందుకంటే గత రివ్యూకి ఇప్పటికి మధ్యలో యాక్షన్ టేకెన్ రిపోర్టు, తర్వాత వే ఫార్వర్డ్ ఎట్లా చేస్తే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తిరుపతిని ఒక మంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా చేయాలని చెప్పేసి ఒక రీజనల్ హెడ్ క్వార్టర్గా ప్లాన్ చేసి ఈ యొక్క రాయలసీమకి కేంద్రంగా ఇది తయారు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారో దాన్ని మనం పూరించాలంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఈరోజు మనం ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా తిరుపతి ఏదైతే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉన్నారు, దాని మీద కూడా మొన్న మున్సిపల్ కౌన్సిల్లో మనకు అప్రూవ్ అవ్వడం జరిగింది. దాని తర్వాత కొన్ని పరిణామాలు తెచ్చి చోటు చేసుకో చేసుకున్నాయి. ఎందుకంటే తిరుపతి చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం, కానీ కేవలం ముప్పై స్క్వేర్ కిలోమీటర్లు ఉంటాం. ఎందుకంటే ఒంగోలు చూస్తే నూట ఇరవై ఎనిమిది కిలో స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది, కడప చూస్తే రెండు వందల అరవై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ ఉంది. కానీ తిరుపతి చాలా చిన్న ప్రాంతంగా ఉంది. అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం నుంచి నుంచి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక కార్యాచరణ రూపకల్పన చేశారు. మాకు ఒక ఐడియా ఇచ్చారు. దాన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం. కాదు అయితే కొంతమంది శాత శాసనసభ్యులు వాళ్ళకున్న అభ్యంతరాలు కానీ అలాగే ఎలా చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు, ఎందుకంటే రాబోయే తరాలకు మంచి చేయాలని చెప్పేసి ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక మంచి పరిణామం అని కూడా తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయో, మొంథా తుఫాన్ అవ్వచ్చు, అలాగే మొన్న రాయల చెరువు సంఘటన అవ్వచ్చు, దాంట్లో ఎవరైతే అధికారిని అధికారులు అవ్వచ్చు, ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడ కూడా నష్టం లేకుండా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తారో అది క్షేత్రస్థాయిలో అమలు చేసి ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా మొంథా తుఫాన్లో అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా రాయల చెరువు, ఎందుకంటే అది ఒక పెద్ద కెలామిటీ. అది ఎప్పుడు ఊహించని విధంగా ఉదయం పూట దాదాపు తొమ్మిది అడుగుల వాటి నీళ్ళు రావడం నిజంగా చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరమైనది, అలాగే ఒక డిజాస్టర్ అది. కానీ అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం, ముఖ్యంగా అక్కడ ఉన్న ఎస్ఐ అవ్వచ్చు, అతని కింద ఉన్నటువంటి కానిస్టేబుల్, ఇంకొక ఏఎస్ఐ అవ్వచ్చు, వాళ్ళు ముగ్గురు కూడా మంచి అంటే ఒక స్పాంటేనియస్గా స్పందించి సైరన్లు వేసుకుని అందరినీ కూడా సురక్షిత ప్రాంతం తీసుకెళ్ళడం అందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా సకాలంలో అక్కడికి వెళ్ళి ఎలాగైతే మొంథా తుఫాన్లో అందరినీ ఆదుకున్నారో వీళ్ళని కూడా ఆదుకుని వారికి కూడా కావాల్సినటువంటి రిలీఫ్ కూడా ఇవ్వడం చాలా శుభసూచకం అని చెప్పి కూడా తెలియజేస్తాను. వారికి కూడా వారు కోరుకున్నటువంటి రీలొకేషన్ కూడా కోరుకు కోరుకున్నారని చెప్పేసి కరెక్ట్గా తెలియజేశారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో అంటే అలాంటి జరగకుండా ఉండటానికి కావాల్సినటువంటి రెమెడీస్ తీసుకుంటూనే వారికి కూడా రీలొకేషన్ కూడా తప్పగా ప్లాన్ చేస్తామని చెప్పేసి కూడా మేము తెచ్చి తెలియజేస్తాను. అలాగే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు అంటూ ఉంటారు, హెల్దీ వెల్దీ హ్యాపీ ఎన్వైర్న్మెంట్ ఉండాలి, ఎకో సిస్టమ్ ఉండాలి అని చెప్పేసి. అందుకనే ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ కూడా అంటే ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ చూసాం ఫ్లెమింగో ఫెస్టివల్ చూసాం ఈ ప్రాంతంలో సుల్లూరుపేటలో. అలాగే అది చూసిన తర్వాత మనకి మచిలీపట్నంలో మసులా బీచ్ ఫెస్టివల్ చూసాం. తర్వాత కనకదుర్గమ్మ అమ్మడు మనం విజయవాడలో చాలా కార్యక్రమాలు చూసాం. ఒక వైబ్రెంట్ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పబ్లిక్లో కూడా మార్పు వచ్చింది కదా, పాలకుల తర్వాత ఈ పాలకుల్లో బ్రహ్మాండమైన వాతావరణం ఉందని చెప్పేసి వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే తిరుపతిలో కూడా ఎప్పుడు కూడా అలాంటి ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మొన్న కూడా చెప్పారు. అందుకనే తిరుచానూరు అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు ఎప్పుడున్నా కూడా ఈ అదొక కార్యక్రమం తీసుకుని ముందుకు పోవాలని, అలాగే ఏదైతే ఫ్లెమింగో ఫెస్టివల్ వస్తూ ఉందో దాన్ని కూడా మళ్ళీ ఈ నెల వచ్చేది వచ్చే నెల వచ్చేది కూడా అది కూడా ఒక మంచి ప్రణాళికతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేశారు. అలాగే తిరుపతి పక్కన ఉన్నటువంటి మనకి స్వర్ణముఖి అప్గ్రేడేషన్ కానీ, అంటే బ్యూటిఫికేషన్ ఆఫ్ స్వర్ణముఖి అవ్వచ్చు, అలాగే మిగతా చెరువులన్నీ కూడా మనం బ్యూటిఫై చేసి అంటే టూరిజాన్ని డెవలప్ చేయాలి. అలాగే ముఖ్యంగా అంటే వచ్చిన వారు కూడా రెండు మూడు రోజులు ఇక్కడ ఉండే విధంగా వారికి యాక్టివిటీ కూడా కల్పించాలని చెప్పే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మనకి ఈ తిరుపతి ప్రాంతంలో జిఎస్డిపి అనేది ఒక్క రూపాయిలో నలభై ఆరు పైసలు మనకి ఇండస్ట్రీస్ వస్తే ముప్పై ఏడు పైసలు మనకి టూరిజం నుంచి వస్తా, సర్వీస్ సెక్టార్ నుంచి వస్తూ ఉంది. సో ఆ నలభై ఆరు పైసల్ని మనం పెంపొందించుకుంటూ బలపరుస్తూ అలాగే టూరిజంని కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రియల్ పరంగా కూడా మనం ఈ ప్రాంతాన్ని సెంట్రలైజ్ చేసుకుని ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చే దిశగా కూడా మనం ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం. మనం చూసాం, మనం సిఐఐలో ఎన్నో పా మనం పార్ట్నర్షిప్ చేసుకుంటూ ఉన్నాయి. టూరిజం పరంగా ఒక ఏడు రిసార్ట్స్, హోటల్స్ అవ్వచ్చు, అలాగే ఇండస్ట్రీస్ పరంగా కూడా మనకి రౌతు సూరమాలు అవ్వచ్చు, లేకపోతే నాయుడుపేటలో ఇది అవ్వచ్చు, మనకి అలా చాలా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా ఎలా సమస్య లేకుండా ఇండస్ట్రీస్ అనేది మనం ఎంఓయూ చేసుకోవటం కాదు, క్షేత్రస్థాయిలో అవన్నీ కూడా అమలు అవ్వాలి. ఎలాగైతే శ్రీ సిటీలో కొన్ని అడ్డంకులు వస్తే మనం దాని యొక్క శ్రీ సిటీ సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో దానికి అడ్డంకులు వస్తాయి అన్నీ కూడా ఆ కోర్టు నుంచి మనం క్లారిఫి క్లారిఫికేషన్ తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు అది కూడా ముందుకెళ్తా ఉంది. అట్లా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకెళ్లే దిశగా ఒక ఒక మంచి హెల్దీ వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారు. దానికి కలెక్టర్ గారు వచ్చి ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మీకు తెలుసు ఇక్కడ ఈ ప్రాంతంలో మఠం భూములు ఉన్నాయి, లేకపోతే ఇతర ఇతర ఎండోమెంట్స్ భూములు అన్నీ కూడా ఉన్నాయి. దాని మీద కూడా చాలా డీప్గా డిస్కస్ చేయడం జరిగింది. మఠం భూములు అవి కూడా మన అంటే అవన్నీ కూడా ఎండ్ మన కోర్టుకి సబ్ సబ్జ్యూడిస్ కాబట్టి అవన్నీ కూడా డిస్కషన్ పెట్టి రేపు దానికి స్పె స్పెసిఫిక్గా ఎండోమెంట్స్ మంత్రి గారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే అంటే ఎవరైతే అనుసంధానమైనటువంటి మంత్రులు అందరూ కూడా కూర్చుని దీని మీద ఒక డెసిషన్ తీసుకుని వచ్చి మఠం ద్వారా, ఎందుకంటే ఒక గార్డియన్గా ఒక కలెక్టర్ కానీ ఇతర డిపార్ట్మెంట్ ఉంటే తప్ప ఆ భూములు మనం కాపాడలేము కాబట్టి ఆ ప్రక్రియ ఎలా చేస్తే బాగుంటుంది అనేది లీగల్ ఒపీనియన్ తీసుకుని తప్పకుండా ముందుకెళ్తామని చెప్పేసి కూడా కలెక్టర్ గారు కూడా అప్పుడు తెలియజేశారు. అవి కూడా మేము తప్పకుండా చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా అలాగే ఫారెస్ట్ బాయ్, ఎందుకంటే thirty seven percent of Tirupati మనకి ఫారెస్ట్ ఉంది కాబట్టి అక్కడ బౌండరీస్ డిస్ప్యూట్స్ చాలా ఉన్నాయి, పేదవాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి శాసనసభ్యులు చెప్పారు. దాని మీద కూడా వే ఫార్వర్డ్, ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అలా ఫారెస్ట్ కూడా తగ్గకూడదు, ఎందుకంటే గ్రీనరీ అనేది ఈ రాష్ట్రంలో పెరగాలని చెప్పేసి లక్ష్యంతోనే మనం పనిచేస్తాను. అది కాపాడుకుంటూ పేదవాడి హక్కులు కూడా కాపాడే దిశగా కూడా తప్పకుండా ముందుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏదైతే లా అండ్ ఆర్డర్ సమస్య ఉందో, ఒక మంచి ఇది మేజర్ సమస్యలు ఈ జిల్లాలో లేవు. కానీ ఈ ట్రాన్సిటింగ్ ఆఫ్ గాంజా ఎక్కువ ఉంది కాబట్టి మన ఎస్పీ గారు అద్భుతంగా దాని మీద ఉక్కుపాదం మోపారు. ఇక్కడ ఎక్కడ యువత కూడా చెడిపోకూడదని చెప్పే లక్ష్యంతో ఆ ట్రాన్సిటింగ్తో పాటు ఇక్కడ యూసేజ్ కూడా పూర్తిగా దాన్ని తొక్కేసి, అలాగే పన్నెండు మీద పన్నెండు మంది మీద పీడీ యాక్ట్ పెట్టి, అంటే తప్పకుండా వాళ్ళు భయపడితే తప్ప ఇది జరగదని చెప్పేసి లక్ష్యంతో చేశారు. అలాగే ఎక్కడ కూడా పోక్సో యాక్టివిటీ అవన్నీ కూడా తగ్గించే దిశగా కూడా కఠినతరమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. రౌడీ రౌడీజం అనేది లేకుండా, రౌడీజం గుండాయిజం రహిత రా ప్రాంతం చేయాలనే లక్ష్యంతోనే పోలీసు వారు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎలాంటి న్యాచురల్ క్లామిటీస్ వచ్చినా కూడా వారు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే నేను ఇంత చెప్పానో స్వర్ణముఖి బ్యూటిఫికేషన్ అనేది ఎలాగైతే మనకి మన పుట్టపర్తిలో మనం చూసాము, చిత్రావతి మీద చెక్ డ్యామ్ కట్టి అక్కడ అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తే మొన్న పుట్టపర్తి సాయిబాబా గారి యొక్క వందవ జయంతిలో అద్భుతమైన కార్యక్రమాలు చేయగలిగాం. అలాంటి కార్యక్రమాలు ఇక్కడ కూడా హారతితో పాటు డ్రోన్ షోస్ అవ్వచ్చు, లేదా ఇతర ఇతర లేజర్ షోస్ అవ్వచ్చు, అన్ని కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పే లక్ష్యంతో చేస్తాను. అలాగే హంద్రీనీవా నుంచి కళ్యాణి డ్యామ్కి ఎలాగైతే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో దాని ద్వారా రేపు రాబోయే రోజుల్లో ఆ చుట్టుపక్కల ఉన్న చెరువులు కావచ్చు, అలాగే తిరుపతికి ముఖ్యంగా నీటి ఎత్తుడి ఉండగా ఉండకుండా ఉండే దిశగా కూడా ఒక ఒక ప్రణాళిక వచ్చింది. అది కూడా తప్ప అది కూడా అంటే శాంక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి త్వరలో అది కూడా చేయబోతా ఉన్నాం. అలాగే శెట్టిపల్లి ముఖ్యంగా ఎప్పటి నుంచో తిరుపతి వాసులు చూస్తున్నటువంటి, అంటే ఇది ఒకటి ప్రెసిడెన్సీగా పో కాబోతా ఉంది. చరిత్రలో ఎవరు చేయని విధంగా ఎప్పటి నుంచో సమస్యకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని చాలా గట్టిగా అధ్యయనం చేసి అప్పుడు కలెక్టర్ గారు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, విజయవాడకి నాలుగు సార్లు వచ్చి మాతో కూడా మ్యాపులు పెట్టుకుని ఎలా చేస్తే బాగుంటుందో ఒక ప్రణాళికతో ముందుకు వచ్చారు. ఇప్పుడు తుడా చైర్మన్గా దివాకర్ వచ్చి వచ్చిన తర్వాత దాన్ని ఒక కార్యాచరణ ముందుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే దిశగా ఈ శెట్టిపల్లిని ఒక మోడల్ టౌన్షిప్గా చేసే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. దాంతో తుడా కూడా భాగస్వామ్యం ఉంటుంది, రెవెన్యూల భాగస్వామ్యం ఉంటుంది. తద్వారా ఒక మంచి కాలనీ ఒక క్రియేట్ చేయబోతా ఉన్నాం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా తిరుపతి వారందరూ కూడా సపరేట్ రైల్వే జోన్ అడుగుతున్నారు. అది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తారు. కానీ ఈ యొక్క సంవత్సరం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలతో నూతనమైనటువంటి రైల్వే ప్రాజెక్ట్ రావడం నిజంగా చాలా హర్షణీయం. అండ్ మీ అందరి ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే కూటమి ప్రభుత్వం అందరినీ కూడా నేను దీని మూలంగా మన తిరుపతి తరఫున అభినందనలు తెలియజేస్తా, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉందో సకాలంలో మాట ఇచ్చున్నాము. పూర్తిగా టైం టు టైం ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మనం అవుట్లెట్లు పెట్టి తప్పకుండా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అలాగే సకాలంలో కూడా వారికి డబ్బులు కూడా పడే విధంగా చేస్తా ఉన్నాం. అలాగే రైతులు కూడా ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. వారికి కావాల్సిన ఎప్పుడు కావాల్సినటువంటి యూరియా కూడా పూర్తిగా ఉంది. గత ఎక్కడైతే మనకి ఇంకా రిక్వైర్మెంట్ ఉందో అక్కడ ప్రతి ఎకరాకు కూడా తగ్గ మూడు మూడు బ్యాగులు తగ్గకుండా యూరియా ఇచ్చే దిశగా ఒక ఆలోచనతో క్లియర్ కట్గా మన కలెక్టర్ గారు ఉన్నారు. అది కూడా పూర్తిగా అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈరోజు చాలా రిప్రజెంటేషన్ మా గూడూరు ఎమ్మెల్యే గారు తరపున వచ్చారు కొందరు గూడూరు నియోజకవర్గం గురించి కూడా. అలాగే పత్రికా సోదరులు కూడా కొందరు అడిగారు గూడూరు నియోజకవర్గం నెల్లూరు గురించి. అంటే భౌగోళికంగా గూడూరు నెల్లూరుకు దగ్గర ఉన్నప్పటికి కూడా మనకి వివిధ కారణాలు ఉన్నాయి మనం గూడూరుని తిరుపతిలో పెట్టుకోవడం కోసం. ఎందుకంటే మనకి చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే వస్తూ ఉందో అభివృద్ధికి పూర్తిగా మనం దూసుకెళ్తా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో గూడూరు చాలా కీలకమైనటువంటి ప్రాంతంగా ఉండబోతా ఉంది. ముఖ్యంగా ప్రకాశంకి రామాయపట్నం ఉంది, పోర్టు అభివృద్ధి చెందుతూ ఉంది. నెల్లూరుకి కృష్ణపట్నం పోర్ట్ అవుతుంది. ఇక్కడ మనకి దుగ్గరాజపట్నం రావటం, అది అభివృద్ధి దిశగా వెళ్ళటం, అది రేపు పొద్దున ఈ ప్రాంతానికి మనకి చాలా అద్భుతమైన అవకాశాలు కల్పించే దిశగా అది ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే కనెక్టివిటీ కూడా మనం చూస్తూ ఉంటే ప్రతి ఐదు ఉన్న ఐదు మండలాలకు కూడా ఎన్హెచ్ కనెక్టివిటీ బ్రహ్మాండమైనటువంటి కనెక్టివిటీ ఉంది గూడూరుకి. అది ఎయిర్పోర్ట్ తిరుపతికి అటు చెన్నై చెన్నై కూడా అద్భుతంగా కనెక్టివిటీ ఉంది కాబట్టి అది ఇటు ఉంటేనే బాగుంటుందని చెప్పేసి కూడా కొందరు డిసైడ్ చేస్తే తప్పకుండా ఏదైతే గెజెట్ ఇచ్చామో అబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా పెట్టుకోవచ్చు. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అది కూడా రిజాల్వ్ చేస్తామని తెలియజేసుకుంటూ ఒక వైబ్రెంట్ వాతావరణంలో తిరుపతిని రాబోయే రోజుల్లో ఒక మంచి ఎకో సిస్టమ్ తయారు చేయాలని చెప్పేసి ఏదైతే మంచి వాతావరణం దాన్ని ఇంకా బెటర్ చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా డిఆర్సీ కమి అందరూ కూడా డిసైడ్ చేశారు.
ఎలాంటి సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరించే దిశగా ఇక్కడ అధికారిని అధికారులు ఉంటాం, ప్రజాప్రతినిధులు ఉంటాం. నిజంగా తిరుపతి చేసుకున్నటువంటి ఒక మంచి ఇదని చెప్పేసి కూడా ఒక మా అదృష్టం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటాను. Thank you.